MyTV Telugu ఛానల్కి స్వాగతం.
అన్నమయ్య జిల్లా మదనపల్లి, మార్చి 2024. 10వ తరగతి పరీక్షలు రాస్తున్న చిరంజీవులైన విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి గౌరవ తల్లిదండ్రులకు ఆడియో ద్వారా ముఖ్య సూచన. యూత్ కరాటే క్లబ్ అధ్యక్షులు డాక్టర్ ఏఆర్ సురేష్. ఆలకించి పాటిస్తారని, మీ ఆత్మీయ మిత్రులకు కూడా ఈ విషయాన్ని అందజేసి మీ పిల్లలకు భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంటారని ఆకాంక్షిస్తూ శుభాశీస్సుల శుభాకాంక్షలతో.
గౌరవ తల్లిదండ్రులందరికీ నా నమస్కారాలు. అలాగే 10వ తరగతి చదువుతున్నటువంటి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకందరికీ చదువుల తల్లి సరస్వతి దివ్య ఆశీస్సులతో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు ముందుగా మీ ముందుకు రావడానికి ముఖ్యమైన కారణం, ఇళ్లలో ఈ రోజుల్లో చూస్తే ప్రతి తల్లి తండ్రి ఉద్యోగ నిమిత్తం బయట వెళ్తున్నారు. పిల్లలను ఈరోజు పరీక్ష కేంద్రాలకి వద్దకి పిల్లలు మిత్రుల వాహనాలతో వెళ్తున్నారు. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, గౌరవ తల్లిదండ్రులకందరికీ తెలియజేసేది ఒకటే ఒకటి, మీ సొంత పనులు ఎన్ని ఉన్నా కూడా అన్నీ పక్కన పెట్టి మీ పిల్లల విద్యా భవిష్యత్ మీ చేతుల్లో ఉంది అని చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఏదో పనిపైన మీరు వెళ్తుంటారు, మీ పిల్లల్ని పక్కింటి వాళ్ళ వాహనంతో, వాళ్ళకు ఉన్నటువంటి ద్విచక్ర వాహనాల్లో వాళ్ళు వెళ్ళడం. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, ఈరోజు ఉదయం నేను రోడ్లో వెళ్తున్నప్పుడు నాకు ఒక కాల్ వచ్చింది. ఆ కాల్ మాట్లాడడానికి ఫోన్ కాల్ వస్తే నేను వాహనం పక్కన పెట్టి ఫోన్ మాట్లాడుతున్నాను. నేను మాట్లాడుతున్నప్పుడు నా కుడి చేయికి వాహనాన్ని ఢీ కొట్టి, నన్ని కొట్టి, మళ్ళీ ఇంకొక బండికి కొట్టి, అలాగే అందరూ అక్కడ ఉన్నటువంటి జనాలందరూ కూడా గట్టిగా అరవడంతో భయపడి స్పీడ్గా వెళ్ళిపోయారు. ఆ స్పీడ్గా వెళ్ళినప్పుడు ఇంకొక ఏదైనా వాహనం వస్తే వాళ్ళ పరిస్థితి ఏమి? అట్ the same time ఏమైందంటే, ఆ పిల్లల బ్యాగు నా బండి దగ్గర కింద పడిపోయింది. దాన్ని ఎత్తుకోవడానికి వాళ్ళు ఎట్లా తిరిగి వచ్చారు. దానిలో చూస్తే దాంట్లో ఒక కరాటీ స్టూడెంట్ ఉన్నాడు. సో ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఏదన్నా జరగరానిది జరిగితే వాళ్ళ భవిష్యత్ ఏం కావాలి? ఈ 365 రోజులు కష్టపడి చదివిన చదువు అంతా బుగ్గిపాలైపోతుంది. సో దయచేసి గౌరవ తల్లిదండ్రులందరూ కూడా మీ సొంత పనులన్నీ కూడా పక్కన పెట్టి మీ పిల్లలను పరీక్షా కేంద్రాలకి నిర్దేశించిన సమయం కన్నా ఒక 15 నిమిషాలు ముందే తీసుకెళ్ళి మీరే పిల్లలను వదిలి మళ్ళా మీరే పికప్ చేసుకొని వెళ్ళవలసిందిగా దయచేసి మీకు రెండు చేతులు జోడించి కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను చూసినటువంటి దృశ్యము అటువంటి భయంకరమైన దృశ్యము. నాకు కొట్టినటువంటి స్కూటర్ దెబ్బ ఇప్పటికీ నొప్పి తగ్గలేదు. ఆడు ఇంట్లోంచి పక్క మిత్రులతో వాహనంలో, ద్విచక్ర వాహనంలో వెళ్తాడంటాడు. వాడు ఒక్కడే వెళ్తాడా? ట్రిపుల్ డ్రైవింగ్, ఫోర్బుల్ డ్రైవింగ్, ఇంతమంది వెళ్తున్నారు. ఒక బండిలో నలుగురు ముగ్గురు వెళ్తున్నారు. పోని నేరుగా స్కూల్కి వెళ్తారా? వాడిని పికప్ చేసుకొని వాడిని పికప్ చేసుకొని అలా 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 వెళ్ళి వచ్చేపాటికే స్కూల్ నిర్దేశించినటువంటి టైము దాటిపోయే అవకాశం ఉంది. పోని ఇన్ టైంకి వెళ్ళారు, పరీక్ష రాశారు, మళ్ళీ పరీక్ష నుంచి రాసినాక ఇంటికి నేరుగా వస్తారా? లేదు, ఆ ఫ్రెండ్ ఇంటికాడికి ఆ ఫ్రెండ్ ఇంటికాడికి అలా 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 తిరుక్కొని వచ్చేపాటికి సమయాతీతం అయిపోతుంది, ఇంటికి లేటుగా వస్తారు. ఇటువంటివన్నిటి ఉంటాయి కాబట్టి వీటి అన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని గౌరవ తల్లిదండ్రులందరూ కూడా మీ పిల్లలని మీ సొంత పనులని కూడా పక్కన పెట్టి ఈ 18వ తేదీ నుంచి 30వ తేదీ వరకు జరుగు 10వ తరగతి పరీక్షల్లో మన పిల్లల విద్యా భవిష్యత్ కోసం మనం ఎంత కష్టపడుతున్నాం, వాళ్ళని మనమే దగ్గరుండి తీసుకుపోయి మళ్ళా తీసుకొని వస్తే చాలా బాగుంటుంది, వాళ్ళు క్షేమంగా ఉంటారనేసి నా ఒక చిన్న కోరిక. అలాగే 10వ తరగతి రాస్తున్నటువంటి విద్యార్థులకందరికి కూడా నేను తెలియజేసేది, మీరు రాత్రి లేటుగా పండుకోవద్దండి, ముందుగా పండుకోండి. తినేసి ముందుగా పండుకొని తెల్లారితో ఉదయం బ్రహ్మగడిలో లేవండి, లేచి ఒక్కసారి చదవండి, మీకు మంచి జ్ఞాపక శక్తి వస్తుంది. మీరు చదివిన చదువు అంతా కూడా మీకు మంచి మార్కులు రావడానికి దోహదం జరుగుతుంది. ఇంకొకటి ముఖ్యమైనది, మీరు స్కూల్కి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా మీ డ్రెస్ కోడ్ బాగా వేసుకోండి, మీ హెయిర్ స్టైలు బాగా పెట్టుకోండి. ఎందుకంటే విచిత్ర విచిత్రంగా పోయినారనుకో మీరు రౌడీలు అనుకుంటారు. మీ హెయిర్ స్టైలు, మీ డ్రెస్ కోడ్ చాలా ఖచ్చితంగా అయినటువంటి డ్రెస్ వేసుకొని వెళ్ళండి. రెండు, మీ హాల్ టికెట్ని ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి. మీకు హాల్లో పోయిన వెంటనే మీకు రోడ్లో పోతారు, టెన్షన్ ఉంటుంది. మీరు ఒక 5 నిమిషాలు కళ్ళు మూడ్చుకొని బాగా ఒక మెడిటేషన్ చేయండి, ఒక 5 నిమిషాలు, మళ్ళీ మీరంతా రిలాక్స్ అయిపోతారు. ఆ పేపర్ ఇచ్చిన ఆన్సర్ ఇచ్చిన పేపర్ ఇచ్చిన వెంటనే ఆ పేపర్లో మీ హాల్ టికెట్ నెంబర్ వేయడము మర్చిపోకండి. నెక్స్ట్, మీరు ఎన్ని ఆన్సర్ షీట్లు తీసుకున్నా కూడా ప్రతి ఆన్సర్ షీట్ పైన కూడా ఆ పేపర్ పైన 01, 02, 03 ఎన్ని పేపర్లు తీసుకుంటే అన్ని పేపర్ల నెంబర్లు వేయడము మాత్రం మర్చిపోకండి. మీకు తెలిసినటువంటి క్వశ్చన్లను పూర్తిగా చదవండి. ఫస్ట్ చదువుకొని మీకు ఏమేమైతే వస్తాయో దానిపైన పెన్సిల్తో అలా చిన్న టిక్కు పెట్టుకొని మీకు వచ్చిన ఆన్సర్లన్నీ కూడా పూర్తిగా ప్రిపేర్ చేసి రాసేసి మళ్ళీ మీకు ఏమైతే వస్తాయో దానిపైన ఆలోచించండి. మంచి మార్కులు సాధిస్తారు. మీరు ప్రశాంతంగా ఒత్తిడికి లోను కాకుండా మీరు రిలాక్సేషన్గా రాయండి, మీరు మంచి మార్కులు సాధిస్తారనేసి నేను ఆ భగవంతుడి తరపు నుంచి ప్రార్థిస్తూ మీకు అందరికి కూడా ఆల్ the best చెప్తున్నాను. Thank you.
న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తుండండి MyTV Telugu channel.